TeamIndia captain Rohit Sharma తనకు గతంలో రాత్రి రెండున్నర గంటలకు మెసేజ్ పంపాడని గుర్తు చేసుకున్నాడు క్రికెటర్ పీయూష్ చావ్లా. చివరిగా పీయూష్ చావ్లా రెండు వేల పన్నెండు డిసెంబర్లో టీమిండియా తరపున ఆడాడు. అంతర్జాతీయ క్రికెట్తో పాటు IPL లో రోహిత్ శర్మతో కలిసి పీయూష్ చావ్లా ఆడాడు. రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్, రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ గెలిచిన భారత జట్టులో చావ్లా కూడా ఉన్నాడు. అలాగే రెండు వేల ఇరవై మూడులో చావ్లా రోహిత్ కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ తరపున ఆడాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో చావ్లా మాట్లాడుతూ రోహిత్ కెప్టెన్సీ గురించి చెప్పాడు. తాను రోహిత్ శర్మతో కలిసి ఎన్నో మ్యాచ్లు ఆడానని చెప్పుకొచ్చాడు. తాము మైదానం వెలుపల కూడా మాట్లాడుకుంటామని, ఒకసారి అర్ధరాత్రి దాటాక టూ థర్టీకి రోహిత్ శర్మ తనకు మెసేజ్ చేశాడని, ఆ టైంలో తాను నిద్రపోతున్నానా లేదా అన్న విషయం తెలుసుకున్నాడని చెప్పాడు. నిద్రపోకపోతే వార్నర్ అవుట్ చేసే వ్యూహంపై చర్చిద్దామన్నాడని తెలిపాడు. రోహిత్ శర్మ ఓ కాగితంపై ఫీల్డ్ను గీశాడని, వార్నర్ను అవుట్ చేయడంపై తనతో చర్చించాడని అన్నాడు. ఆ టైంలోనూ తన నుంచి అత్యుత్తమ ప్రదర్శనను ఎలా రాబట్టాలన్న విషయంపైనే రోహిత్ శర్మ ఆలోచించాడని చెప్పాడు. ఆయన ఓ నాయకుడు, ఆయన ఒక కెప్టెన్ అని పీయూష్ చావ్లా చెప్పుకొచ్చాడు. రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్, రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ లో రోహిత్ శర్మ ఆడిన తీరు తదుపరి బ్యాటర్స్ కి ఆటను సులభం చేసిందని చెప్పుకొచ్చాడు.